ఇతర మతస్థుల్ని తీసుకుంటే ఆహ్, ఫర్ ఎగ్జాంపుల్ క్రిస్టియన్స్‌ని తీసుకుంటే వాళ్ళ ఖచ్చితంగా వాళ్ళ పిల్లలకి బైబిల్ నేర్పిస్తారు.
హ్మ్. అవును.
బైబిల్ చదివిస్తారు.
అవును.
ఖురాన్ ఏమో ముస్లిమ్స్ ఖచ్చితంగా చదివిస్తారు. వాళ్ళకి స్పెషల్ క్లాసెస్, కాలేజెస్ కూడా ఉంటాయి.
అవును.
ముఖ్యంగా ఆ గ్రంథం చదవటానికి.
అవును.
మన దగ్గరకొచ్చేసరికి హిందువులకి ఆహ్, మన వాళ్ళలో చాలా మందికి అసలు అష్టాదశ పురాణాలు ఎన్నున్నాయో చెప్పమంటే కూడా తెలీదు.
హ్మ్. అవును.
ఎందుకు మనం ఇలా ఆహ్, అంటే మన పిల్లలకి మనం ఎందుకు నేర్పించుకోలేకపోయాం? ఒకటి అందులో ఉన్న వాల్యూ మనకు తెలియకపోవటమా?
హ్మ్.
రెండు ఏముందిలే అని ఇతర వాటిపై మనం అట్రాక్ట్ అవ్వటమా?
సో, సింపుల్‌గా చెప్పాలంటే క్రిస్టియన్స్‌ది విషయం తీసుకుంటే సండే సండే చర్చ్‌కెళ్తారు.
అవును.
ఒకరోజు పెట్టుకున్నారు వాళ్ళు సత్సంగాల కోసం.
హ్మ్.
సత్సంగమే అంటాం కదా దాన్ని. ఒక దగ్గర గ్యాదర్ అవుతున్నారంటే.
అవును. కరెక్టే. హ్మ్.
ముస్లిమ్స్ ఐదు సార్లు నమాజ్ పెట్టుకున్నారు.
హ్మ్. హ్మ్.
వాళ్ళు మిగతా రోజుల్లో వెళ్ళకపోయినా ఫ్రైడే రోజు రోడ్డు మీద కనబడ్డ నమాజ్ చేస్తాడు.
అవును.
ఎక్కడుంటే అక్కడ. వాళ్ళ మతంని వాళ్ళు ఏదైతే ఫాలో అవుతున్నారో వాళ్ళని ఏం అనాల్సిన అవసరం కూడా లేదు. వాళ్ళు ప్రతి వీక్‌లో ఒకసారి సత్సంగం పెట్టుకుంటున్నారు. కానీ మనం రోజుకొక దేవుడు ఉన్నారు.
ఆ!
మనకి ఇంతమంది దేవుళ్ళు ఉన్నారు.
ఆ!
సోమవారం శివుడికి పెట్టుకుంటాం. మంగళవారం సుబ్రహ్మణ్య స్వామి, నరసింహస్వామి, రాముడు, ఇలా వారానికి అన్ని దేవుళ్ళు ఉన్నారు. కానీ ఎంతమంది వారానికి ఒకసారైనా గుడికి వెళ్తున్నారు?
హ్మ్. హ్మ్.
ఇంతకుముందు ప్రతిరోజు ఒకసారి గుడికి వెళ్ళేవాళ్ళు పొద్దున్న లేవగానే.
హ్మ్.
దాని తర్వాత వారానికి ఒకసారి ఒక రోజు పెట్టుకొని అలా పెట్టుకున్నారు. దాని తర్వాత పండుగకు ఒకసారి అయిపోయింది. దాని తర్వాత సంవత్సరానికి ఒకసారి అయిపోయింది.
హ్మ్.
అది కూడా బర్త్డే రోజు పోతాడు అన్నట్టు.
హ్మ్. హ్మ్.
ఇలా ఉన్నప్పుడు గుడిలో ఏం జరుగుతుందో ఎవరికి తెలుస్తుంది? గుడిలో అయ్యగారు ఏదైనా చెప్దామనుకున్నా వినేవాడు ఎవరు?
హ్మ్.
ఇలా పోతుంటాడు రోడ్డు మీద, ఇలా అంటాడు దేవుడికి.
హ్మ్. హ్మ్.
ఇదే కదా మన సంస్కారం.
అవును.
ఇలా అనుకుంటా ఉంటాడు. ఏంటది? సో మనం ప్రదక్షిణ ఎలా చేయాలో జనాలకు తెలియదు, ప్రణిపాతం అంటే ఏందో తెలియదు, అభివాదం అంటే ఏందో తెలియదు, నమస్కారం అంటే ఏందో తెలియదు, సాష్టాంగం ఎప్పుడు చేయాలో ఎప్పుడు చేయొద్దో కూడా తెలియదు.
హ్మ్.
ఇన్ని మన దాంట్లో ఉన్నాయి. ఎవరు చెప్తున్నారు? ఇప్పుడు మన పేరెంట్స్ దగ్గరికి వచ్చినప్పుడు వాళ్ళు మహాభారత రామాయణాలు మనకి చెప్పారని అంటే అప్పట్లో ప్రవచనకర్తలు లేరు.
హ్మ్. హ్మ్.
ఉన్నా కూడా రేడియో ఒకటే ఆప్షన్, టీవీ తర్వాతనే వచ్చింది కదా. అందులో విన్న మహాభారతమైనా ఎంతమందికి తెలుసు? ఎవరికి తెలియదు. ఇప్పుడు వ్యాసుడి గురించి పద్దెనిమిది పురాణాలు రాసిన వ్యాసుడి గురించి మనం మాట్లాడుకుంటున్నాం. ఆ వ్యాస పౌర్ణిమ వస్తుందని ఎంతమందికి తెలుసు?
తెలీదు. ఎవరు సెలబ్రేట్ కూడా చేయరు.
సో మనకి కలియుగానికి వచ్చేటప్పటికి ధర్మాన్ని చాలా సింప్లిఫై చేసేసారు అన్నట్టు. ఒకప్పుడు పాటించాలంటే చాలా కష్టం ధర్మం.
అవును.
కానీ కలియుగంలో బ్రహ్మదేవుడే కలిపురుషుడి దగ్గర వరం పొందుతారు.
హ్మ్.
కలియుగంలో యజ్ఞయాగాలు చేసే టైము తీరిక ఎవరికి ఉండవు కాబట్టి కలియుగంలో నామజపం చేస్తే చాలు, వాళ్ళ ప్లేస్లో నువ్వు ఉండొద్దు అని చెప్పి, అంటే వాళ్ళ మీద నీ ప్రభావం ఉండొద్దు అని చెప్పి. ఎంతమంది పరిచయం అయినప్పుడు జై శ్రీరామ్ అనుకుంటున్నారు?
హ్మ్.
కొందరికి ఏందంటే మరీ స్- చెప్పాలంటే జై శ్రీరామ్లో సీతమ్మ లేదు కాబట్టి జై సియారాం జై సీతారాం అంటున్నారు. పెళ్ళైన మగవాడికి శ్రీ అనేది ముందు యాడ్ అవుతుంది.
శ్రీ అంటేనే శక్తి కదా!
శ్రీ అంటేనే సీతమ్మ. అందుకే వాల్మీకి మహర్షి ramayanam రాసినప్పుడు కూడా ramayanam అని రాయలే, శ్రీరామాయణం అని రాశారు.
హ్మ్. హ్మ్.
అంటే శ్రీ అంటే సీతమ్మ, రామ అంటే రాముడు, ఆయనము అంటే నడిచిన దారి, సీతమ్మతో కూడి రాముడు నడిచిన దారి అని. సో రాముడైనా సరే శ్రీరాముడయ్యింది సీతమ్మని పెళ్లి చేసుకున్నాకే. ఈ విషయం తెలియక సీతారాం సీతారాం అంటా ఉంటారు అన్నట్టు. ఓకే, అట్లీస్ట్ అదైనా చెప్తున్నారు, కానీ ఇంత చిన్న మీనింగ్ కూడా జనాలకి తెలియదు.
హ్మ్. హ్మ్.
సో నాలెడ్జ్ అనేది ఒకప్పుడు ఎవరైనా సీరియల్లో సినిమాలో తీస్తే అప్పుడు జనాల వరకు వచ్చేది.
హ్మ్.
ఇప్పుడు ఏమైంది, జోబులో ఫోన్ ఉంటుంది, ప్రపంచమంతా ఫోన్లోనే ఉంది.
హ్మ్. అవును.
గంటలు గంటలు రాత్రి two o'clock three o'clock వరకు ఇలా స్వైప్ చేసేవాడు ఒక్కసారి చాగంటి గారి వాయిస్, వద్దిపర్తి గారి వాయిస్ వచ్చినప్పుడు పాజ్ చేసి ఎంత సెకండ్లు వింటున్నాడు?
హ్మ్.
నాలెడ్జ్ అనేది ఎక్కడ వస్తుంది అప్పుడు?
<chuckles> హ్మ్.
ఒకప్పుడు ఇంటి ముందు అరుగు ఉంటుండే, గల్లీలో ఏం జరుగుతుంది, ఊర్లో ఏం జరుగుతుంది అనేది అక్కడ ముచ్చట్లు పెట్టుకునేవాళ్ళు, ఒక గ్యాదరింగ్ అయ్యేది.
హ్మ్.
ఇప్పుడు సీసీ క్యామ్లు వచ్చాయి, సో బయటికి ఎవడు పోవట్లేదు, ఇంట్లో కూర్చుంటున్నారు. ప్రపంచంలో ఏం జరుగుతుంది ఎట్లా తెలుస్తుంది? పక్కన ఇంట్లో ఎవడైనా చచ్చిపోతే వాసన వచ్చేదాకా తెలియదు ఆడు చచ్చిపోయాడని.
హ్మ్.
అపార్ట్మెంట్ కల్చర్ మీరు చూస్తే పక్కన అపార్ట్మెంట్లో ఎవరు ఉంటారో, పక్కన ఫ్లాట్లో ఎవరు ఉంటారో కూడా తెలియదు.
అవును. కరెక్ట్.
సో గ్యాదరింగ్ లేనప్పుడు ఇన్ఫర్మేషన్ అనేది ఎలా స్ప్రెడ్ అవుతుంది?
ఇంటర్నెట్ ద్వారా ద్వారా అవుతుంది కదా!
అవును, నేను అదే అంటున్నా.
<laughs>
ఇన్స్టాగ్రామ్లో ఇప్పుడు ఇంకా సింప్లిఫైడ్ వర్జన్లో మనము ఎందుకు ఇప్పుడు మీరు ఒక షార్ట్స్ అనేవి రాకముందు గంటలు గంటలు ప్రవచనాలే ఉండేవి యూట్యూబ్లో.
అవును.
షార్ట్స్ వచ్చాక వన్ వన్ మినిట్వి ఎవడో మహానుభావుడు ఆ ప్రవచనం అంతా విన్నవాడు వన్ మినిట్ షార్ట్ని కట్ చేసి ప్లే చేయడం స్టార్ట్ చేశాడు కదా.
అవును.
తెలంగాణ ఏపీ మొత్తం కలిపితే ఏడు ఎనిమిది కోట్ల మంది ఉంటారు కదా, అందులో క్రిస్టియన్ ముస్లిం తీసేసిన ఒక ఆరు కోట్ల మంది హిందువులు ఉంటారు కదా.
హ్మ్. హ్మ్.
మీరు చాగంటి గారి ప్రవచనమో, వద్దిపర్తి గారి ప్రవచనమో, సామవేదం గారి ప్రవచనమో తీసుకుంటే గంటసేపు రామాయణానికి ఐదు లక్షల వ్యూస్, పది లక్షల వ్యూస్ ఉంటాయి.
హ్మ్. హ్మ్.
ఎంతమంది చూస్తున్నారు?
చాలా మంది చూస్తున్నారు కదా!
పది ఐదు ఆరు కోట్ల మందిలో పది లక్షల మంది చూస్తున్నారని అంటే ఇక్కడ విన్నది మళ్ళీ వాడు మర్చిపోతున్నాడు, లైఫ్ బిజీ అవ్వడం వల్ల.
ఆరు కోట్ల మందిలో. ఆ! హ్మ్. హ్మ్.
కంచి పరమాచార్య చెప్తారు, కలియుగంలో పద్దెనిమిది సెకండ్లు ఎవరైతే ఒక్క పని మీద కాన్సన్ట్రేట్ చేస్తారో, పద్దెనిమిది సెకండ్లు ఒకే పని మీద తదేకంగా ధ్యానం ధ్యాస పెట్టి ఎవరైతే చేస్తారో వాడు మహానుభావుడు అని.
హ్మ్. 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 హ్మ్.
అంటే మీరు ఆలోచించండి, వన్ మినిట్ షార్ట్ని కూడా పద్దెనిమిది సెకండ్లు ఎవరు చూడట్లేదు. ఇది సైంటిఫిక్ రీసెర్చ్లో తేలిందంట. కంచి పరమాచార్య ఎప్పుడు చెప్పారు? నలభై యాభై ఏళ్ళ క్రితం చెప్పారు.
అవును.
సైంటిఫిక్ రీసెర్చ్లో రీసెంట్గా తేలింది, ఒక్కొక్క యూట్యూబ్ షార్ట్ యావరేజ్గా జనాలు చూసేది ఎయిటీన్ సెకండ్స్ అంట.
ఎయిటీన్ సెకండ్స్.
అంటే పద్దెనిమిది సెకండ్లు కూడా వాడు కాన్సన్ట్రేట్ చేయలేకపోతున్నప్పుడు గంట ప్రవచనం ఎలా విని గుర్తుపెట్టుకుంటాడు?
గుర్తుపెట్టుకోలేరు ఆబ్వియస్‌లీ.
సో కదా, అప్పుడు ఏం చేయాలనంటే గ్యాదరింగ్ అనేది ఉండాలి, జరగాలి. ఇప్పుడు మా ఇంటి దగ్గర ఒక గుడి ఉంటుంది, పెద్ద ప్రొజెక్టర్ ఉంది గుడిలో, రామాయణ ప్రవచనం వేస్తారు, కానీ ఎవడు కూర్చోడు గుడికి వచ్చి అలా.
హ్మ్.
ఎందుకంటే ఇంట్లో సెవెన్ థర్టీ కాగానే ఏదో సీరియల్ వస్తుంది, కార్తీక దీపం, వెళ్ళి సస్పెన్స్ ఏమైందో చూడాలి కదా, అలా అయిపోయింది అన్నట్టు.
<laughs> అందుకే మీ
గ్యాదరింగ్ అనేది సత్సంగాలు. ఇప్పుడు నేను చిన్నప్పుడు మా తాత ఎవ్రీ వీక్లో వన్ డే సత్సంగానికి తీసుకెళ్లేవాళ్ళు.
హ్మ్. హ్మ్.
రోజు పొద్దున్న మూడు పనులు చేయాలి.
హ్మ్.
పొద్దున్నే సిక్స్ ఓ క్లాక్ లేవాలి ఫస్ట్ పని.
హ్మ్.
స్నానం చేయాలి.
హ్మ్.
అంత ఫ్రెష్ అప్ అయిపోయి సెకండ్ పని గుడికెళ్ళాలి.
హ్మ్.
గుడికెళ్ళినాక వచ్చి కంపల్సరీ తినాలి. తిన్నాకే స్కూల్‌కి పోవాలి. ఈ ఫార్మాట్‌లో ఏది మిస్ అయినా సరే ఇంక ఆ రోజంతా ఏం చేయనీయడిగ.
ఓకే.
అలా ఉంటుండే. ఇప్పుడు ఇప్పుడెక్కడుంది?
ఇప్పుడు చాలా మారిపోయింది.
న్యూట్రల్ ఇంత చిన్న చిన్న ఫ్యామిలీస్ అయిపోయాయి. న్యూక్లియర్ ఫ్యామిలీస్ అన్నట్టు.
ట్రూ.
సో, జ్ఞానం అనేది మనం ఎప్పుడైతే స్ప్రెడ్ చేస్తామో అప్పుడు మనం ఆయుధం పట్టుకోవాల్సిన అవసరం ఉండదు. కలియుగంలో మనం యుద్ధం చేయాలి అంటే కావాల్సింది జ్ఞానం. ఆయుధం కాదు. అందుకే ఆదిశంకరాచార్య కూడా జ్ఞానం బోధించడానికి నాలుగు పీఠాలు పెడితే ఆ పీఠాల కింద అకారాలని పెట్టారు ఆయుధాలు ఇచ్చి.
హ్మ్.
తెలుసు కదా! అకారాలు ఉంటాయి.
అవును.
ఎందుకు పెట్టారు? ఈ జ్ఞానం ఎప్పుడైతే నశి నశించడం స్టార్ట్ అవుతదో, అంటే లైక్ ఎప్పుడైతే స్ప్రెడ్ అవ్వడం స్టా స్టాప్ అయిపోతదో జనాలకు కూడా నాలెడ్జ్ ఉండదు. ఎవడొచ్చి ఏది క్వెషన్ చేసినా మనోళ్ళు డౌట్లు పడతా ఉంటారు.
అవును.
అప్పుడు కదా వీళ్ళు ఇంకా ఆయుధం పట్టుకొని దిగుతారు.
కరెక్ట్.
సో, ఇప్పుడు ఆయుధం పట్టుకుందామా? నాలెడ్జ్ అనేది స్ప్రెడ్ చేద్దామా అనేది జనాలకే వదిలేయాలి.